హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తినైతే కోరుకుంటున్నా. వీడియో చూసే ముందుకైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా వీడియో ఎలా ఉందన్న కామెంట్లో చెప్పేసేయండి. ఈరోజైతే ఇడ్లీ చేసిన, అమ్మ అమ్మ కోసమే చేసిన, ఓన్లీ అమ్మకు సరిపడనే చేసిన. కానీ మా అమ్మనైతే తినలేదు. ఒక రెండు ప్లేట్లు ఇడ్లీ అయితే చేసిన, సిద్ధును మా అమ్మ తింటారని చెప్పేసి. అంటే మీరు కూడా తింటారు కదా అక్క అంటే తినాలని ఇంట్రెస్ట్ అయితే లేదు, తినాలని ఆలోచన కూడా లేదు. ఎందుకంటే మాకు కూడా జ్వరాలు వస్తున్నాయి. అందుకని చెప్పేసి అమ్మ మందమే చేసేసిన. సిద్ధుకు ఒక ప్లేట్ తిని స్కూల్కి వెళ్ళిపోతాడు. అలాగే అమ్మ కూడా టిఫిన్ చేసినట్టు అవుతుందని మా అమ్మనైతే నా దగ్గరికే తీసుకొచ్చుకున్నా. ఎందుకు తీసుకొచ్చుకున్నానంటే నేను అమ్మ దగ్గరికి వెళ్ళింది అనుకో, ఇక్కడ వీళ్ళని చూసుకోవడానికి అంటే సిద్ధున్న ఇద్దరు ఉంటారు కదా, సిద్ధు వాళ్ళ డాడీ. ఇప్పుడు వీళ్ళకి ప్రాబ్లం అవుతుంది, అక్కడికి వెళ్తే వీళ్ళకి ప్రాబ్లం అవుతుంది, వెళ్ళకపోతే వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది. మా అమ్మనే ఏదో ఇక్కడికే నా దగ్గరికే తీసుకొచ్చుకుంటే బాగుంటుంది అని చెప్పేసి నేనైతే తీసుకొచ్చుకున్నాం అన్నట్టు. ఎందుకంటే ఇక్కడ వీళ్ళని చూసుకుంటా కొంచెం పని చేసుకుంటా అమ్మని కూడా చూసుకున్నాం అనుకో, అట్లా కొంచెం బెటర్ అవుతుంది అని చెప్పేసి తీసుకొచ్చుకున్నా. ఇట్లా అందరం ఇబ్బంది బాధ బాధపడే కంటే అమ్మని తీసుకొచ్చుకుంటే ఓకే కదా అని చెప్పేసి తీసుకొచ్చుకున్నాం అన్నట్టు. అమ్మకి ఇప్పుడు అప్పుడే నయమేం కాదు, చాలా టైం పడుతుంది. అందుకని చెప్పేసి తీసుకు ఒక నెలను పది రోజులు లలోనో తగ్గి ఒక ఇరవై పది రోజులలో తగ్గిపోతుంది అని అయితే కాదు, టైం పడుతుంది. ఎంత టైం పడుతుంది అనేది మాత్రం తెలియదు. అందుకని చెప్పేసి అయితే తీసుకొచ్చుకున్నాం. మా దగ్గర ఒక నెల రోజులు ఓ నెల పదిహేను రోజులు ఉండిపోతే కొంచెం అప్పటికంటే ఇప్పుడు కొంచెము బెటర్ కదా అని చెప్పేసి అయితే తీసుకొచ్చుకున్నాం అన్నట్టు. మా నాన్న ఒక్కడు ఉంటాడు, మా నాన్న ఒక్కడు ఉంటాడు కాబట్టి ఇంక మా నాన్న మా నాన్న ఒక్కడే కదా వండుకుంటారులే అని చెప్పేసి అక్కడ కూడా బాధనే, నాన్న ఒక్కడే ఉన్నాడు కదా ఎవరు వండి పెడతారని చెప్పేసి. అయినా కూడా కొన్ని కావాలంటే కొన్ని అడ్జస్ట్ కావాలి మరి. ఇప్పుడు అమ్మని వదిలిపెట్టి వచ్చేసినాం అనుకో, అమ్మని చూసుకోవాలి, ఇటు నాన్న పత్తి చేను చూసుకోవాలి, అందరినీ చూసుకోవాలి, అట్లా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి నేనైతే అమ్మని తీసుకొని వచ్చినాం అన్నట్టు. మా వాళ్ళు అయితే నిజంగా చెప్పాలంటే చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నారు. అటు కాకుండా ఇటు కాకుండా మధ్యలో వాడి నీళ్ళలో చేప ఒడ్డున వాడి కొట్టుకున్నట్టు కొట్టుకుంటారు అన్నట్టు. అందుకని చెప్పేసి తీసుకొచ్చిన. ఒకప్పుడు బాగానే ఉండేవాళ్ళు, ఒకప్పుడు ఎవరి సాయం కోరకుండా బతికిన వాళ్ళము. ఈరోజైతే ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు అయితే ఎవరు లేరు అని చెప్పాలి. నిజంగా చెప్పాలంటే మనిషి దగ్గర డబ్బున్నంతసేపు ఎవరైనా, డబ్బు లేకపోతే ఎవ్వరు దగ్గరికి రారని మా వాళ్ళని చూస్తేనైతే ఇంకా తెలిసిపోతుంది అన్నట్టు. ఎందుకు అలా అంటున్నంటే అందరూ నా వాళ్ళని అందరి దగ్గరికి వెళ్ళింది మా అమ్మ. ఈరోజు మా అమ్మకు ఆపద వచ్చినప్పుడు ఎవ్వరు మా అమ్మ దగ్గరికి రాలేదు అన్నట్టు. ఒక్కొక్కసారి అనుకుంటే బాధ అనిపిస్తుంది.
ఈరోజు మా అమ్మకి ఈ పరిస్థితి వచ్చిందని ఎవ్వరు రాలేదు. ఎందుకంటే కొంచెం అప్పులు ఉన్నాయి. రీసెంట్గా నా అన్నయ్య కూడా చనిపోయిండు. కొంచెం అప్పుల బాధలు, ఇట్లా అన్నయ్య చనిపోయిండులే అని ఇట్లా అట్లా అనుకునేసరికి మళ్ళీ మా అమ్మకు హెల్త్ ప్రాబ్లం అయితే వచ్చేసింది. అట్లా వాళ్ళు దెబ్బ మీద దెబ్బ తాకేసరికి కోలుకోలేకనైతే పోతుర్రు. ఎప్పుడు వాళ్ళు బా బాగుంటారో అని ఎదురు చూసుడు తప్ప నేను కూడా ఏం చేయలేని పరిస్థితి. ఎందుకంటే మేము కూడా కష్టం చేసుకొని పూట పూట బతికే వాళ్ళమే కదా, మేము కూడా సాయం చేసే పరిస్థితులను అయితే లేము. అందుకని చెప్పేసి అయితే నేనైతే మా అమ్మని తీసుకొచ్చుకున్నా. కనీసం మా అమ్మకి ఏ రకంగానైనా కొంచెం సేవ చేస్తే హెల్ప్ అవుతుందేమో మా నాన్నకని చెప్పేసి, అక్కడ వదిలేసినాం అనుకో మా నాన్న మా అమ్మకైతే లేడు, పని చేసుకోవడానికి అయితే లేడు, వండి పెట్టడానికి అయితే లేడు అని చెప్పేసి తీసుకొచ్చుకున్నాం అన్నట్టు. సో మా అమ్మనైతే అంత ముందు కంటే కొంచెం బెటరు. ఇప్పుడు రెండు నెలలు అవుతుంది మా అమ్మకి హెల్త్ బాగాలేక. ఇంకొక రెండు మూడు నెలల టైం అయితే పడుతుంది కోలుకునేసరికి. మా అమ్మకంటే ఏమైనా రోగమా అది ఇది అంటే కాదు, కాలు ఇన్ఫెక్షన్ అయ్యి మొత్తము తీసేసిర్రు అన్నట్టు స్కిన్. అది పుండు మానేసరికే టైం పడుతుంది అని చెప్పేసిర్రు. అందుకని చెప్పేసి ఆమెకు పట్టీలు మారుస్తూ ఉండాలి. ఇంట్లోనే ట్రీట్మెంట్ ఆర్ఎంపీ డాక్టర్తో కట్ కట్టు కట్టిస్తున్నాము అంతే ఇక. సో ఇక్కడనైతే మా అమ్మ వచ్చినాక రెండు మూడు రోజులకే నాకైతే ఫుల్ జ్వరం వచ్చేసింది. అందుకని చెప్పేసి ఒక్క వీడియో కూడా నేను పోస్ట్ చేయలేదు. అలాగే నాకు జ్వరం వచ్చింది, మా అమ్మని చూసుకోవాలి, ఇంట్లో చూసుకోవాలి కాబట్టి కొంచెం ఇబ్బంది అయ్యింది. ఈ రోజు అయితే వీడియోనైతే తీసిన, అది కొంచెం ఇది కొంచెం అన్నట్టు అయితే వీడియోనైతే తీసిన. చాలా రోజులు అయిపోయిందని చెప్పేసి ఈరోజు అయితే వీడియోనైతే తీసేసిన అన్న తీసిన అన్నట్టు. ఇక్కడనైతే మూడు రోజులు రెండు రెండు రోజుల బట్టలు అయితే ఉన్నాయి. నేనైతే పిండేస్తున్నా. మా అమ్మకైతే స్నానం చేపించేసి ఇంట్లో వదిలేసిన. ఇడ్లీ ఏం తినలేదు మా అమ్మ. ఇడ్లీ తినపోయేసరికి మళ్ళీ మా అమ్మ కోసం రావి జావ కాసిన, రావి జావనైతే తాగింది, ఇడ్లీ ఏం తినలేదు. తాగిన తర్వాత అమ్మనైతే పడుకుంది నేను బట్టలు పిండేటప్పుడు. అందుకని చెప్పేసి ఇక నేను పండుకున్నప్పుడే పని చేసుకోవాలని పని అయితే చేసుకుంటున్నా. నేను కూడా ఈ ఈ రోజే లేచాను, జ్వరం వచ్చి రెండు మూడు రోజులు. నిజంగా మనకి మన మనమే జ్వరం వచ్చి ఇప్పుడు నేను పడుకోవడానికి లేదు, ఎందుకంటే నేను మా అమ్మని తీసుకొచ్చుకున్నా కాబట్టి నాకు చేతనైన చేత కాకపోయినా మా అమ్మ ఖచ్చితంగా చెయ్యాలి. అందుకని చెప్పేసి నేను పంటే నడవదు. అందుకని చెప్పేసి లేచి ఇలానైతే పని అయితే చేస్తున్నా. సో ఒక్కొక్కసారి అనిపిస్తుంది మా అమ్మ వాళ్ళు ఎట్లా ఉండేవాళ్ళు ఇలా అయ్యారని చెప్పేసి అయితే అనిపిస్తుంది. అంటే ఎప్పుడు మా పెళ్ళిలో అక్క పెళ్ళి నా పెళ్ళి కాకముందుకైతే ఎవరికి చేయి చాచి అడిగంత లేదు, మంచిగా ఉన్న వాళ్ళం అన్నట్టు. సో ఇలాంటి ప్రాబ్లం వస్తాయని ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు, ఆశించడం కూడా ఆశించలేదు. అందుకని అంటారు ఎప్పుడు ఎలా మారుతామో ఎవరికి తెలియదు. ఉన్నోడు లేనోడు అవుతాడు, లేనోడు ఉన్నోడు అవుతాడు.
అట్లానే బాధ మా అమ్మ వాళ్ళ కోసమే అంతే. ఒకప్పుడు మంచిగా ఉండేవాళ్ళు కదా, ఇప్పుడు ఏమైంది, ఇలాంటి ఇన్ని పరిస్థితులు ఇంత బాధ పెడుతుండే దేవుడు అని అనిపిస్తుంది. వాళ్ళ తలరాతలో సంతోషం అన్నది లేదా అని అనిపిస్తుంది అన్నట్టు. ఇప్పుడు సంతోషపడే టైం వచ్చినా కూడా సంతోషపడని టైము. ఇటు కొడుకు చనిపోయి ఇటు అమ్మకు హెల్త్ బాగాలేక అన్నీ చూసుకోవడానికి ఎంతైనా కష్టమే. దేవుడు ఎందుకో బాధ పెట్టిన వాళ్ళనే ఇంక ఇంకా బాధ పెడతాడు. ఆ దేవునికి మా నాన్న తలరాతలో సంతోషం అన్నది లేనట్టుంది. అన్నీ కష్టాలే కావచ్చు. చిన్నప్పటి నుండి కష్టపడుతుండే, ఇంకా ఇంకా కష్టపెడుతుండే దేవుడు అయితే. సంతోషం అన్నది మా బాబు తలరాతలోనే లేనట్టుంది. చూద్దాం ఎప్పుడు ఒకేలాగానే ఉంటాయా, మారుతాయా మారాయా అనేది చూడాలి ఇక. మన చేతిలో ఏం లేదు, అంత దేవుని చేతుల్లోనే ఉంది. దేవుడు ఎలా రాస్తే అలానే అయితే బతుకులు. ప్రస్తుతానికైతే నేనైతే రెండు రోజుల అయితే విండేసి ఇక్కడనైతే ఆరేస్తున్నా. మా అమ్మనైతే ఇంట్లో పడుకోబెట్టి నేను ఇలా పని చేస్తున్నా. తాపకొక్కసారి పిలుస్తుంది, ఉన్నారా లేరా అన్నట్టు, నన్ను ఒక్కదాన్ని వదిలిపెట్టి ఎక్కడికైనా వెయ్యరా అని చెప్పేసి, అట్లేం వెళ్ళిపోము అని చెప్పేసి నేను తాపకోసారి ఆ అనుకుంటా ముచ్చట పెట్టుకుంటా ఆమెతో పని చేస్తున్నా అన్నట్టు. పండుకున్న సేపు పండుకుంటుంది, ముందు ముందు ఎవరు లేచేసరికి ఎవరు కనబడపోయేసరికి పిలుస్తుంది అన్నట్టు. నేను ఇక్కడ వీడియో చేస్తుంటే ఫోన్ వస్తుంది, ఫోన్ వస్తుంది అని చెప్పేసి వీడియోని అయితే ఆఫ్ చేసిన. ఇక్కడనైతే బట్టలు అయితే విండేసిన. ఇక్కడ మా అమ్మ కోసం అయితే ఒక కోడిగుడ్డు ఉడకబెట్టి అయితే ఇచ్చేసిన అన్నట్టు. కొంచెం ప్రోటీన్ మంచిగా ఉంటుంది కదా గుడ్డు అని చెప్పేసి ఇచ్చిన. సో వీడియో ఇంతే, నచ్చుతుంది అనుకుంటున్నా, లైక్ చేయండి.